మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఇళ్ల మంజూరు అయితే జరిగింది, కానీ ఇళ్ల నిర్మాణాలు అయితే పూర్తి కావట్లేదు. సో మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా పునాదులు అయితే వేసుకొని చాలామంది అయితే వదిలేస్తూ ఉన్నారన్నమాట. పునాదులు వేసి ఇల్లు కట్టలేక అయితే వదిలేస్తున్న పరిస్థితులు అయితే దాఖలాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి మనకి. ప్రజెంట్ ఇప్పుడు ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎన్నికల్లో బిల్లులు అయితే రావు కాబట్టి పునాదుల వరకే పరిమితం అయితే చేశారు, మిగిలిన అయితే వదిలేశారు. ఇవి మనకు చూసుకున్నట్లయితే ఇళ్ల నిర్మాణానికి ముందుకైతే రావట్లేదు ఎవరు కూడా. నాలుగు గృహాలు మాత్రమే పూర్తవుతూ, అంటే ఒక్కొక్క లేఅవుట్లో మనం చూసుకున్నట్లయితే నాలుగైదు ఇల్లు, పది ఇల్లు అలా కడుతూ ఉన్నారు. మిగిలిన అన్ని పునాదులు వేసి అయితే వదిలేస్తున్నారు అన్నమాట. ఇది ఈ నివాసాల్లో చూసుకున్నట్లయితే మిగిలిన అన్ని ఎవరు కట్టకపోవడంతో అక్కడ పిచ్చి మొక్కలే పెరుగుతూ ఉన్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెంచకపోవడం, ఉన్న రేట్లు చూస్తే పెరిగిపోవడంతో ఇళ్ల నిర్మాణానికి అయితే ఎవరు ముందుకు రాలేకపోతున్నారు. కొంతమంది అయితే సగం దాకా కట్టి అప్పుల పాలు అయితే వదిలేస్తున్న పరిస్థితులు కూడా వచ్చినాయి అనమాట. సో ఈ విధంగా ఏపీలో మనకి ఈ ఇళ్ల నిర్మాణాలు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా తయారైంది. మళ్ళీ ప్రభుత్వం డబ్బులు పెంచితే తప్ప ఇళ్ల నిర్మాణాలు అయితే పూర్తయ్యే అవకాశాలు అయితే కనిపించట్లేదు. సో ఎవరైతే డబ్బులు పెరగాలనుకుంటారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.